అపరాధ పరిశోధన ధారావాహిక పదకొండవ భాగం. రచన కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కొత్తగా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన దీక్షిత్ చేరిన రెండో రోజే ప్రతిపక్ష నాయకుడు శివరాం శర్మ హత్య కేసు పరిశోధించాల్సి వస్తుంది. హత్య జరిగిన కొద్ది గంటల్లోనే ఆ కేసు తాలూకు నిందితుడు దొరికినట్లు వార్త వస్తుంది. ఆ వార్త విని ఆనందపడేలోగా ముందు రోజే పరిచయమైన శివరాం శర్మ గారి మేనకోడలు యూట్యూబర్ నీతూ శర్మ పైన హత్యాప్రయత్నం జరిగినట్లు తెలిసి దిగ్భ్రాంతి చెందుతాడు. ఇంటరాగేషన్లో కిషన్, ఫయాజులు తడబడతారు. మొదట లొంగని రంగా బషీర్ దొరికాడని తెలియడంతో జంకుతాడు. ఆ రోజు సాయంత్రం శివరామ శర్మ ఇంటికి వెళ్ళి అతని కుటుంబ సభ్యులతో మాట్లాడాలనుకుంటాడు దీక్షిత్. తను కూడా వస్తానంటుంది నీతూ శర్మ. దీక్షిత్ను చంపడం కోసం దాముకు సుఫారీ ఇచ్చే ఏర్పాట్లు జరుగుతాయి. ఆ హత్యకు జాఫర్ను ఉపయోగించుకోవాలనుకుంటాడు దాము. హంతకుడు రంగా మునావర్ను కాంటాక్ట్ చేస్తాడు. మరీ ఒత్తిడి వస్తే జాఫర్ నియమించినట్లు చెప్పమంటాడు మునావర్. రెండో విడత విచారణలో నిందితులు తమను దాము నియమించినట్లు అంగీకరిస్తారు. ఇక అపరాధ పరిశోధన ధారావాహిక పదకొండవ భాగం వినండి. నిజానికి నేను శివరాం శర్మ గారి ఇంటికి వెళ్లే దారిలో సెక్యూరిటీ ఏర్పాట్లు చూడాలి. ఆయన ఇంటి దగ్గర ఈరోజు మీపైన కానీ మరెవరిపైన అయినా కానీ దాడి జరిగే అవకాశాలు ఉన్నాయేమోనని పరిశీలించాలి. కానీ ఎందుకో మీ ఇంటికి రావాలనిపిస్తోంది అన్నాడు సిఐ మురళి. మీ ఆందోళన నాకు అర్థమైంది, కానీ నాకే ప్రమాదము జరగదు. మీరు నిశ్చింతగా శివరాం శర్మ గారి ఇంటికి వెళ్ళి అక్కడి సెక్యూరిటీని గమనించండి. నేను ఇంటికి వెళ్ళి నీతూ శర్మను తీసుకుని మీ దగ్గర నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చాక బయలుదేరతాను చెప్పాడు దీక్షిత్. జాగ్రత్తగా ఉండండి సార్, ఏ సమయానికి ఎవరెలా ప్రవర్తిస్తారో ఊహించలేం అని చెప్పి శివరాం శర్మ ఇంటికి బయలుదేరాడు మురళి. అతను ఆఫీసు నుండి బయటకు వచ్చేసరికి ఎస్పీ గారి డ్రైవర్ కోదండం ఎవరో వ్యక్తితో మాట్లాడుతూ ఉండడం గమనించాడు. మురళి బయటకు రావడం గమనించిన ఆ వ్యక్తి ఏమీ తెలియని వాళ్ళ కాస్త దూరానికి వెళ్ళి నిల్చున్నాడు. కోదండం దగ్గరకు వెళ్ళిన మురళి, ఏమిటి ఎవరితోనో బాతాఖానీ వేస్తున్నట్లున్నావు అని అడిగాడు. అబ్బా అదేం లేదు సార్, అతనికి ఎవరితోనో గొడవలున్నాయట. తనకు సెక్యూరిటీ కావాలని ఎస్పీ గారిని అడగడానికి వచ్చాడు. నన్ను రికమెండ్ చేయమని ప్రాధేయపడుతున్నాడు అన్నాడు కోదండం. అలాంటి పైరవి పనులు పెట్టుకోకు, నీ ఉద్యోగానికి ఎసరొస్తుంది. దీక్షిత్ సార్ నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు, ఆ నమ్మకాన్ని వమ్ము చేయొద్దు చెప్పాడు మురళి. అయ్యో, నా గురించి మీకు తెలీదా? నా ప్రాణం పోయినా డిపార్ట్మెంట్కు ద్రోహం చేయను చెప్పాడు కోదండం.
ఇప్పుడు నువ్వు మాట్లాడిన వ్యక్తిని పోలీస్ రికార్డుల్లో ఎక్కడో చూసినట్లు గుర్తు, అందుకని కాస్త అనుమానించాను. నువ్వు కూడా బాగా గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించు. ఏమాత్రం అనుమానం కలిగినా నాకు కాల్ చేయి చెప్పాడు మురళి. ఇన్నేళ్ల సర్వీసులో నాకు మనుషుల్ని అంచనా వేయడం బాగా వచ్చింది. ఇతను క్రిమినల్ కాదు, అంతవరకు నేను నమ్మకంగా చెప్పగలుగుతాను అన్నాడు కోదండం. కాస్త దూరంగా వెళ్ళి నిల్చున్న ఆ వ్యక్తి చెవుల్లో కోదండం చెప్పిన మాటలు వినపడ్డాయి. కోదండం తన ట్రాప్లో పడ్డందుకు చాలా సంతోషించాడు. దూరానికి వెళ్ళి ఎవరికో కాల్ చేశాడు. అంతా ఓకే, నేను విడిగా అక్కడికి వెళ్తాను అని చెప్పి దూరంగా ఉన్న బైక్ స్టార్ట్ చేశాడు. కోదండానికి మరోసారి జాగ్రత్తలు చెప్పాడు మురళి. కాసేపట్లో ఎస్పీ సార్ వస్తారు, వారిని ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళు. అక్కడి నుంచి శివరాం శర్మ గారి ఇంటికి వెళ్ళి వాళ్లను తీసుకునిరా. చెప్పానుగా, ఏమాత్రం అజాగ్రత్తగా ఉండడానికి వీల్లేదు. అలాగే సార్, ఈ కోదండం అంటే ఏమిటో నిరూపించుకుంటాను చెప్పాడు కోదండం. మురళి వెళ్ళాక దీక్షిత్ రాక కోసం ఎదురుచూస్తూ ఆలోచిస్తున్నాడు కోదండం. ఇందాక వచ్చిన వ్యక్తి తన దగ్గరకు వచ్చి ఒక స్లిప్ తన చేతికిచ్చాడు. అన్నా, నాకు చదువు సరిగ్గా రాదు, ఇందులో ఒకటి పక్కన ఏడు సున్నాలున్నాయి, అంటే అర్థమేమిటి అని అడిగాడు. కోటి రూపాయలు అని చెప్పాడు తను. అంత డబ్బు నీకిచ్చి ఏదైనా సహాయం చేయమంటే చేస్తావా అని అడిగాడు అతను. ఊరుకోండన్నా, జోకులేయడానికి కూడా ఒక లిమిట్ ఉంది అన్నాడు తను. ఇది జోక్ కాదు, మేం చెప్పిన పని చేసావంటే నీకు నిజంగా కోటి రూపాయలు ఇస్తాం అన్నాడతను. లక్ష్మీదేవి కళ్ల ముందుకొస్తే కాదనెంత పిచ్చోడిని కాదు, ఏం చేయమంటారు చెప్పండి అన్నాడు తను. అతను చెప్పింది విని తనకు ఆశ్చర్యంతో నోట మాట రాలేదు. ఏమిటి జంకుతున్నావా అడిగాడతను. అబ్బా, ఈ కోదండం భయపడేవాడు కాదు చెప్పాడు తను. ఇంతలో దీక్షిత్ కారు ఎక్కడంతో ఆలోచనల నుంచి బయటపడ్డాడు కోదండం. ఎప్పుడూ తను కారు దగ్గరికి వచ్చేసరికి డోర్ తీసి నమస్కరించే కోదండం ఈరోజు తాను కారు ఎక్కే వరకు గమనించకపోవడం చూసి నవ్వుకున్నాడు దీక్షిత్. ఏమీ లేదు సార్, ఇంట్లో ఏదో చిన్న సమస్య అన్నాడు కోదండం. నీ సమస్య ఏమిటో నాకు అర్థమైందిలే, టెన్షన్ పడకు, అన్నీ అనుకున్నట్లే జరుగుతాయి అన్నాడు దీక్షిత్. బదులివ్వకుండా మౌనంగా కారు డ్రైవ్ చేశాడు కోదండం. ఎప్పటిలాగే కారును క్షుణ్ణంగా పరిశీలించి దీక్షిత్ ఇంటి దగ్గరకు పంపారు సెక్యూరిటీ. అన్నట్లు నా గదిలో ఏసీ పనిచేయడం లేదు, టెక్నీషియన్ను పిలవమని నీకు చెప్పాను, గుర్తుందా అడిగాడు దీక్షిత్. ఉంది సార్, మీరు ఉన్నప్పుడే రమ్మని చెప్పాను. ఒకసారి మీరు చూశాక మనం బయటకు వెళ్ళినా తన పని తను చేసుకుని వెళ్ళిపోతాడు, మరి కాసేపట్లో వస్తాడు. ఈలోగా మీరు ముఖం కడుక్కొని కాఫీ తాగుతూ ఉండండి చెప్పాడు కోదండం. సరే, నువ్వు వెళ్ళి ఆ టెక్నీషియన్ను తీసుకునిరా అన్నాడు దీక్షిత్. అలాగే సార్, మీరు కాస్త ఫోన్ చేసి ఆ సెక్యూరిటీ వాళ్లకు చెప్పండి, లేకుంటే అరగంట సేపు తనిఖీ చేస్తారు అన్నాడు కోదండం. అలాగేలే అన్నాడు దీక్షిత్.
ఇంట్లోకి వెళ్ళిన దీక్షిత్ ముఖం కడుక్కొని బయటకు వచ్చాడు. అతనికి టవల్ అందించింది నీతూ శర్మ. ఆమెకు thanks చెబుతూ, మీకెందుకంటే ఈ పనులన్నీ అన్నాడు. నన్ను ఇంట్లో ఉంచుకుని కాపాడుతున్నారు, మీకోసం నేను ఆ మాత్రం చేయలేనా అంది నీతూ శర్మ. ఒకసారి ఆమె వంక పరిశీలనగా చూశాడు దీక్షిత్. శివరాం శర్మ గారి ఇంటికి వెళ్ళడానికి రెడీ అయి ఉందామె. వెళ్లే సందర్భానికి తగ్గట్టుగా సింపుల్గానే తయారై ఉంది. అయినా చూపు తిప్పుకోలేని అందం ఆమెది. ఏ డ్రెస్ వేసినా ఆ డ్రెస్కే అందం వస్తుంది. అతని చూపులు గమనించిన నీతూ శర్మ కొద్దిగా సిగ్గుపడి, హాల్లోకి పదండి, కాఫీ తెస్తాను అంది. ఆమె మీద నుండి చూపు మరల్చుకుని హాల్లోకి నడిచాడు దీక్షిత్. అప్పటికే అక్కడ అతని తల్లిదండ్రులు రామ్మోహన్, నందిత కూర్చొని ఉన్నారు. కొద్దిసేపట్లో ఆ ఇంట్లో జరగబోయే పరిణామాలు వాళ్లకు చెప్పడం తన ధర్మం. లేకుంటే అనుకోని ఇబ్బందులు ఎదురవచ్చు. మరి నీతూ శర్మ సంగతి ఆమెకు కూడా చెప్పాలి. తనను పరాయి మనిషిగా చూడకూడదు అనుకున్నాడు. ట్రేలో నాలుగు కప్పులతో వచ్చింది నీతూ శర్మ. అందరికీ సర్వ్ చేసి తను కూడా ఓ కప్పు తీసుకుని నందిత పక్కన కూర్చుంది. మీ ముగ్గురికి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, ఆందోళన పడకుండా జాగ్రత్తగా వినండి అంటూ పది నిమిషాల పాటు వారికి తను చెప్పాలనుకున్నది చెప్పాడు. మాట్లాడుకుంటూ వాళ్ళు కాఫీ పూర్తి చేసేసరికి కోదండం ఒక వ్యక్తిని తీసుకుని వచ్చాడు. ఇతని పేరు జావీద్, ఏసీ మెకానిక్ అంటూ పరిచయం చేశాడు. అతని వంక పరిశీలనగా చూశాడు దీక్షిత్. అతనికి ముప్పై ఏళ్లు ఉంటాయి. నల్లగా దృఢంగా ఉన్నాడు. తనతో తెచ్చుకున్న బ్యాగ్ను కిందకు పెట్టి దీక్షిత్కు సెల్యూట్ చేశాడతను. ఇతని బ్యాగ్ను తనిఖీ చేశారా అడిగాడు దీక్షిత్. ఓపెన్ చేసి చూడలే సార్, మీరు చెప్పారని సింపుల్గా బాంబ్ డిటెక్టర్తో చూసి పంపేశారు చెప్పాడు కోదండం. పద, రిపేర్ చేయాల్సిన ఏసీ చూపిస్తాను అంటూ అతన్ని తన గదిలోకి తీసుకుని వెళ్ళాడు దీక్షిత్. అతని వెనకే బ్యాగ్ తీసుకుని భయం భయంగా నడిచాడు ఆ వ్యక్తి. కోదండం, నీతూ శర్మలు వాళ్లను అనుసరించారు. ఈ ఏసీనే నువ్వు రిపేర్ చేయాల్సింది, కూలింగ్ రావడం లేదు అన్నాడు దీక్షిత్. అలాగే సార్ అన్నాడు ఆ వ్యక్తి. ఆలస్యం ఎందుకు, పని ప్రారంభించు, మేము శివరాం శర్మ ఇంటికి వెళ్ళొస్తాం అన్నాడు దీక్షిత్. శివరాం శర్మ ఇంటికి కాదు, శివరాం శర్మ దగ్గరికే వెళ్ళండి అంటూ బ్యాగ్లో నుండి రివాల్వర్ తీసి దీక్షిత్ని షూట్ చేశాడు ఆ వ్యక్తి. ఇక్కడ మోనా ఇంటి దగ్గర. మోనా ఇంటికి వెళ్ళాడు దాము. డోర్ తీసి ఎదురుగా ఉన్న దామును చూసి ఆశ్చర్యపోయింది మోనా. పక్కకు తప్పుకొని అతన్ని లోపలికి ఆహ్వానించింది. సోఫాలో కూర్చున్న దాము అటు ఇటు పరిశీలనగా చూస్తున్నాడు. నీకు ముందే చెప్పానుగా డియర్, నాకు నువ్వు తప్ప ఇంకెవరూ వద్దు. నా దగ్గరకు ఎవర్నీ రానివ్వను. నన్ను అనుమానించొద్దు అంది అతని పక్కన కూర్చుంటూ. అది కాదహే, నీ ఇంటికి చుట్టాలు వచ్చారంటేను ఒకసారి పలకరించిపోదామని వచ్చాను అన్నాడు దాము మోనా వంక చూసి కన్ను గీటుతూ. అర్థమైంది, ఆ లూసీ కోసమేగా వచ్చింది. నీకోసం కాస్త రెడీ చేద్దామని బ్యూటీ పార్లర్కు పంపాను చెప్పింది మోనా. ఊరికే ఒకసారి చూద్దామని అంతే. పని పూర్తయ్యే వరకు నాకు మూడ్ ఉండదు, ఆ సంగతి నీకు తెలుసుగా అంటూ ఉండగానే అతని ఫోన్ మోగింది. శక్తి దగ్గర నుంచి ఫోన్. కాంపౌండ్ వాల్ బయటే ఉన్న మావాడు కాల్ చేశాడు. రివాల్వర్ శబ్దం వినిపించిందట. అంటే మీ జాఫర్ ఆ దీక్షిత్ను షూట్ చేసి ఉంటాడన్నమాట. ఇంకా పూర్తి వివరాలు తెలీదు. ఆనందం పట్టలేక చేశాను అన్నాడు శక్తి. ఆ జాఫర్ను సెక్యూరిటీ వాళ్ళు షూట్ చేస్తారుగా అడిగాడు దాము. తప్పకుండా చెప్పాడు శక్తి. సరే అన్నా, ఎప్పటికప్పుడు వివరాలు చెబుతూ ఉండు అన్నాడు దాము. ఇంకా ఉంది అపరాధ పరిశోధన ధారావాహిక పన్నెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.